దేవుని బిడ్డలారా, మీరెవరో నేను తెలియకపోవచ్చు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు మీరు అందరికీ తెలుసు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు? నిజానికి మనం ఈ భూమి మీద మనం ఎందుకు బ్రతుకుతున్నాం? ఈ సృష్టించి ఎవరు సృష్టించారు? కరెక్టే కదా. ఈ యొక్క ప్రాణం మనం చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము? శరీరం మట్టే, మట్టిలో నుంచి వచ్చిన మట్టిలోనే వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ మూలంగా ఎవరికి కూడా మరణం లేదు కదా. కావున నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావో గ్రహించావా? నిజమే, నువ్వు బ్రతికి ఉన్నప్పుడు నీ పాపాలు ఎలా కడిగి వేసుకోవాలని ప్రభు యేసుక్రీస్తు ఏమి చెప్తున్నాడంటే, 2000 సంవత్సరం క్రితం ఆయన మన కోసం వచ్చి ఉన్నాడు. ఆయన మన ఎందుకు వచ్చి ఉన్నాడంటే, ఈ రోజు మనం చేస్తున్న యొక్క పాపములు కావచ్చు. ఈరోజు చూసుకుంటే ఎక్కడ కూడా మనం దుర్వార్తలు వింటా ఉన్నాము. పాపం అనే ఊహ జీవితం మనం బ్రతుకుచా ఉన్నాము. కనుక దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించినాడు కనుక ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా మనం పాపమే చేస్తున్నాం కనుక ఈ పాపం నుంచి మనం ఎలా విడుదల రావాలి, ఈ పాపం నుంచి ఎలా మనం బయటకు రాగానే బ్రతికి ఉన్నప్పుడు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మిత్రమా, ఏ క్షణము ఏమి అవుతుందో తెలీదు, మరణము ఎవరికి ఎలా వస్తుందో తెలీదు, ఏ క్షణం ఎలాంటిదో మనకు తెలీదు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఏమి అంటున్నాడంటే, ఓ మగవా నమ్మండి, నమ్మి మోక్ష మార్గం వెళ్ళండి ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో ఈ పాపాలని కడిగి వేస్తున్నాడు. మనకి తండ్రి ఒక్కడే, ఆ తండ్రి పేరు ప్రభువైన యేసుక్రీస్తు. బైబిల్ చెప్తున్న ప్రకారము యేసుక్రీస్తు అనే వ్యక్తి ఈ లోకాన్ని సృష్టించాడు. యేసుక్రీస్తు అనే వ్యక్తి ఈ లోకంలో ఉన్నవాడిని సృష్టించాడు. ఈరోజు చూసుకుంటే ఏ సినిమా యాక్టర్స్ మనం కాపాడలేదు, ఏ డబ్బు మనం కాపాడలేదు, ఏ ఆస్తి మనం కాపాడలేదు. చూస్తున్నట్లయితే చివరికి ఈ యొక్క అన్నదమ్ములు కావచ్చు, ఈ యొక్క ఆత్మీయ తల్లిదండ్రులు కావచ్చు, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ నువ్వు బ్రతికి ఉన్నప్పుడే యేసుక్రీస్తు అనే వ్యక్తి ఎవరు, చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందని గ్రహించాలి. మాకు మూలంగా రెండు ఉంటాయి, ఒకటి నరకం, ఒకటి పరలోకం. నువ్వు పరలోక రాజ్యాన్ని చేరాలంటే ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తుని మీరు అంగీకరిస్తారో అప్పుడు పరలోక రాజ్యానికి వెళ్తారు. ఎలా వెళ్తారంటే, నువ్వు బ్రతికి ఉన్నప్పుడే ఈ క్షణమే ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి రండి. ఎప్పుడైతే మీరు యేసు దగ్గరికి వస్తారో ఆయన పరలోక రాజ్యానికి చేరుతాడు. సమయం లేదు మిత్రమా, వినండి. ఈరోజు చూసుకున్నట్లయితే ఎన్నో భూకంపాలు వస్తా ఉన్నాయి, ఎన్నో ఫైర్ యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. కనుక ఈ యొక్క మనము మన యొక్క ఆత్మకి గ్యారంటీ మనం ఇవ్వలేము, మన యొక్క ఎక్స్పైరీ డేట్ మనం ఇవ్వలేము. కనుక నమ్మండి, యేసుక్రీస్తు అనే వ్యక్తి అందరికీ దేవుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. మనకి తండ్రి ఒక్కడే, ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన నామములో విజయం ఉన్నది, ఆయననే శక్తి గల దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడని బైబిల్ స్పష్టంగా చదవండి, బైబిల్ చదవండి మిత్రమా. ఎందుకనంటే ఒకప్పుడు నాకు కూడా ఎవరు చెప్పినప్పుడు వినలేదు. ఎప్పుడైతే నేను బైబిల్ చదివానో ఆ బైబిల్ నాకు చెప్తుంది సత్య మార్గం ఎలా వెళ్ళాలి, ఈ యొక్క పాపం నుంచి ఎలా దూరపడాలని బైబిల్ చెప్తుంది. కనుక మీరందరూ కూడా బైబిల్ తీసుకొని చదవండి, ఎవరు కూడా పడేయకండి. ఎందుకనంటే దానివల్ల చదివి పెద్ద పెద్ద సైంటిస్టులు మారారు, పెద్ద పెద్ద డాక్టర్లు అయ్యారు. ఎలా ఒక మరణం నుంచి ఎలా తప్పించుకున్న యేసుక్రీస్తు ఎలా చేరాలని కనుక మీరందరూ నమ్మండి, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన ఏమన్నాడంటే, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము. ఆయన దేనికి మార్గమేనంటే నీకు పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళాలో ఆయన మార్గమై ఉన్నాడు. కనుక నిజమే, యేసుక్రీస్తు అనే వ్యక్తి నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము, ఆయన తప్ప వేరే దేవుడు లేడని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక యేసుక్రీస్తు అనే వ్యక్తి ఈ లోకానికి లోక రక్షకుడైన ఆయనే నిజమైన దేవుడు. ఆమేన్. Praise Lord.